తిరుపతిలో చక్కటి ప్రదేశం ఇది కపిలతీర్థం. దీన్ని మాత్రం తిరుమలకు వెళ్ళిన వాళ్ళు తిరుపతిలో ఉన్న ఈ కపిలతీర్థం మాత్రం చూడకుండా రాకండి. ఇది నేను నా ఎంఎస్సి పిహెచ్డి తిరుపతిలోనే చేశాను కాబట్టి ఇప్పటికే చాలాసార్లు చూడగలిగాను. ఆ చక్కటి జలపాతాలు చూడ చక్కగా ఉంటాయి. మళ్ళా ఎన్నో ఏళ్ల తర్వాత తిరుమలకు వెళ్ళడం జరిగింది. అందుకే తిరుపతిలో ఉన్న కపిలతీర్థం కూడా చూసి రాగలిగాను. కాబట్టి నేను చూసిన ఈ కపిలతీర్థం మీ అందరికీ చూపించాలని ఈ చిన్ని వీడియో చేసి మీకు చూపిస్తున్నాను. చాలామంది తిరుపతిలో కేవలం పైన ఉన్న తిరుమలలోని స్వామి మాత్రమే అనుకుంటారు. అలా కాదండి, కింద తిరుపతిలో కూడా చూడదగ్గ బోలెడన్ని ప్రదేశాలు ఉన్నాయి. ఆ ప్రదేశాలలో ఒకటి కపిలతీర్థం. మరి ఈసారి మీరు తిరుపతికి వెళ్ళినప్పుడు కపిలతీర్థాన్ని తప్పకుండా చూడండి, చక్కగా ఉంటుంది. అందులో అక్కడ ఈశ్వరుడు చాలా చాలా బాగున్నాడు. హాయిగా మనస్ఫూర్తిగా మీరు కూడా వెళ్ళి ఆ స్వామికి దండం పెట్టుకొని రండి. ఓకే ఫ్రెండ్స్, ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.